Welcome to Shadow T V. నేను రమ్య. సో మనం ఉన్నాము ఇప్పుడు devi garments. ఎందుకు వచ్చామనుకుంటున్నారా? ఇక్కడ పట్టు చీరలకి చాలా ఫేమస్, అందులోనూ డిస్కౌంట్ అండి, సూపర్ డిస్కౌంట్ ఉంది. Ten to fifty percent discount ఉంది. ఇంకా మోడల్ మోడల్ శారీస్ ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్ చూసేద్దామా? ఓకే, సో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది సెమీ పట్టు శారీ అండి. సెమీ పట్టు శారీ వచ్చేసి sky blue colour. So overall print వచ్చేసి ఉంది. ప్రింట్లో వచ్చేసి మనకి పింక్ కలర్ అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి. దీని బార్డర్ వచ్చేసి రెడ్డిష్ పింక్, మీకు స్క్రీన్ మీద కనపడుతుండొచ్చు. రెడ్డిష్ పింక్ బార్డరు, చాలా పెద్ద బార్డర్ వచ్చింది కింద. సో అలానే పైన వచ్చేసి చిన్న బార్డరు. సో దీంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? దీన్ని మనము టూ ఇన్ వన్గా వాడొచ్చు. ఏంటనుకుంటున్నారా? ఇది శారీగా వాడొచ్చు, అలాగే పిల్లలకి లెహంగాగా కూడా వాడొచ్చు. సో చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. సో కాంట్రాస్ట్లో అసలు నిజంగా చాలా బాగుందండి, రేర్ కాంట్రాస్ట్ అండి ఇది. కలర్ కూడా స్కై బ్లూకి రెడ్డిష్ పింక్ చూసారు కదా. సో ఓపెన్ చేసి ఒకసారి చూద్దామా? ఇది వచ్చేసి శారీ చూడండి, కనిపిస్తుందా? పళ్ళు అండి, ఎంత ప్రెట్టీగా ఉందండి, చాలా బాగుంది. సో చూడండి, దీనికి టూ ఇన్ వన్గా వాడొచ్చు, లెహంగాగా వాడొచ్చు, శారీగా వాడొచ్చు. సో మనకి బ్లౌజ్ వచ్చేసి మీకు ఇది బ్లౌజ్ వచ్చేసిందండి, టిష్యూ టైప్లో మంచిగా చూడండి ఎంత బాగుందండి అసలు. కలర్ కాంబినేషన్ అయితే నిజంగా అసలు వంక పెట్టడానికి లేదు. చూసారా? పిల్లలకి లెహంగాగా వాడొచ్చు, లేకుంటే మనం శారీగా కూడా వాడొచ్చు. సో రఫ్ అండ్ టఫ్ యూజ్గా కూడా వాడొచ్చు. అలానే ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. ఇది సెమీ పట్టు శారీ అండి. చూడండి, వీటిలో కలర్స్ చూద్దామా మనము? ఓకే, ప్రైస్ వచ్చేసి దీనికి డిస్కౌంట్ అని చెప్పా కదా, డిస్కౌంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. Two thousand three hundred and eighty rupees అండి. నిజమే, మీరు వింటుంది నిజమే, two thousand three hundred and eighty rupees only. Hurry up అండి, మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. సో మీకు కావాలంటే డైరెక్ట్గా షాప్ విజిట్ చేయొచ్చు. మీకు విషయం తెలుసా, అక్కడైతే ఇంకా తక్కువ చేస్తారు, వచ్చేసేయండి. సో వీటిలో కలర్స్ చూద్దాం, చాలా బాగున్నాయి కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి, చూద్దాం. ఓకే, కలర్స్ వచ్చేసి వీటిలో లైట్ క్రీమ్ కలర్, సో క్రీమ్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ చూసారు కదా. సేమ్ కాస్ట్ అండి, two thousand three hundred and eighty rupees. వింటుంది నిజమే, two thousand three hundred and eighty rupees. Semi పట్టు శారీస్ చాలా బాగున్నాయి. సో ఇది టూ ఇన్ వన్ అని చెప్పాను మీకు ఆల్రెడీ. లెహంగాగా వాడచ్చు, శారీగా వాడచ్చు. ఇంకొక కలర్ చూద్దామా? ఇది ఎవర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి రాణి పింక్, ఎప్పుడు మనం కట్టుకునే కలరు, కానీ చాలా బాగుంది. That semi పట్టులో ఎక్కడ వస్తుంది చెప్పండి? Two thousand three hundred and eighty రూపీస్కి ఎక్కడన్నా వస్తుందా చెప్పండి? nadergul devi garments మాత్రం వస్తుంది. వచ్చేసేయండి, ఓకేనా? లేదు అంటే నేను రాలేను అంటే మీకు ఆన్లైన్లో కూడా మీకు సర్వీస్ ఉంది. సో మీకు పైన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. చాలా బాగున్నాయండి. ఇది ఎంత బాగుందో చూడండి, అసలు గోల్డ్ కలర్ అండి, gold baby pink gold colour చూడండి. దీనికి వచ్చేసి లైట్ లావెండర్ కలర్ బార్డర్ ఉందండి. ఇది కూడా ఎంత ప్రెట్టిగా ఉంది చూసారా. కలర్స్, కలర్ కాంబినేషన్స్ నిజంగా అదిరిపోయినాయండి, నిజంగా అదిరిపోయినాయి. చెప్తున్నా కదా, మీరు డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు, లేదు అంటే ఆన్లైన్లో చూసుకోవచ్చు. రెండు మూడు ఆప్షన్స్ ఉన్నాయండి మీకు. దీనిలో ఇంకో కలర్ చూపిస్తున్నా, బేబీ పింక్ అండి, ఎంత బాగుంది చూడండి. దానికి green colour border. Okay, so మీకు కాస్ట్ వచ్చేసి two thousand three hundred and eighty rupees. Okay, so ఇందాక మనం కొంచెం లో బడ్జెట్లో చూసాం కదా సెమీ పట్టు శారీలు, వాటిలోనే సెమీ పట్టులో light weight pretty pretty colours వచ్చేసిందండి. చూడండి, పింక్ కలర్ శారీకి గ్రీన్ కలరు వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. సో చాలా లైట్ వెయిట్, చాలా బాగుందండి. మధ్య మధ్యలో మనకి బుటా టైప్లో గోల్డ్ కలర్ బుటా లాగా వచ్చేసింది మనకి. దీనికి పికాక్స్ లైట్ బర్డ్స్ టైప్లో వచ్చినాయండి చూడండి. ఇది వచ్చేసి మనకి cost three thousand two hundred and fifty. So వింటున్నారు కదా, three thousand two hundred and fifty, six thousand five hundred sari అండి ఇది. సో మీకు discount fifty percent, flat fifty percent discount ఇస్తున్నారు. Three thousand two hundred and fifty rupees. చాలా బాగుందండి, లైట్ వెయిట్ చూసారుగా ఎంత బాగుందో. పింక్ కలర్ అండి, ఎవరికైనా పింక్ ఇష్టము, అందులో అమ్మాయిలకి చాలా ఇష్టము. సో చాలా బాగుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి వీటిలో కలర్స్ చూపిస్తాను. రేర్ కలర్ అండి ఇది, ఇది టిష్యూ టిష్యూ మోడల్ వచ్చేసింది. రేర్ కలర్ ఎంత బాగుందంటే క్లాసీ లుక్. అసలు ఇప్పుడు పెళ్ళిళ్ళకి వాటికి కూడా ఈ శారీస్ చాలా, ఈ కలర్ చాలా ఎక్కువ సేల్ అవుతుందండి ఇప్పుడైతే. క్లాసీ లుక్ వచ్చేసింది చూడండి ఎంత బాగుందో. లైట్ పీచ్ కలర్ వచ్చేసి మనకి బార్డర్, అంటే మనకి పళ్ళు వచ్చింది, బార్డర్ కూడా ఆల్మోస్ట్ అట్లనే ఉంది.
కలర్ మాత్రం గంధం కలర్ అంటారండి, కొంచెం మేకప్ కలర్ అంటారు కదా, అది బాగా సూట్ అవుతుంది దీనికి. మనం మేకప్ వేసుకుంటాం కదా ఫౌండేషన్, అలాంటి కలరే. సో ఇది వచ్చేసి మనకి సేమ్ కాస్ట్ వచ్చేసి three thousand two hundred and fifty rupees. చాలా బాగుంది. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి, ఎక్కడా లేదు. శ్రావణ మాసం అయిపోతుందని లేదు, అంత హ్యాపీగా మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేయొచ్చు. లేదు అంటే ఇన్స్టాగ్రామ్లో వీళ్ళ పేజ్ ఉంది, ట్రస్టెడ్ పేజ్ అండి, చెప్తున్నా కదా. సో పక్కాగా మీరు వచ్చి విజిట్ చేయండి. డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా తక్కువ చేస్తారటండి. మాట్లాడదాం మన ఓనర్తో, సరేనా? నెక్స్ట్ వీటిలో కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ లావెండర్ కలర్ అండి. సో ఎంత బాగున్నాయండి కలర్స్. లావెండర్ కలర్కి గ్రీన్ కాంబినేషన్ ఎంత బాగుందండి అసలు. లైట్ వెయిట్ అండి. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి జరీ టైప్లో మనకి ఇచ్చారు. ఇక్కడ అక్కడక్కడ బుట్టాస్ ఉన్నాయి, ఫ్లవర్స్ బుట్టాస్ ఉన్నాయి. చాలా బాగుంది. ఇది కూడా cost same cost three thousand two hundred and fifty. ఇప్పుడు మనం కొంచెం బడ్జెట్ కొంచెం పెంచుకున్నాం అన్నాం కదా, బట్ ఫిఫ్టీ పర్సెంట్ మనకు వచ్చేసి డిస్కౌంట్ ఇస్తున్నారు. సో మీరు ఒకవేళ ఆన్లైన్లో షాపింగ్ చేయాలనుకున్నా కానీ చేసుకోవచ్చు. మీకు షిప్పింగ్ అంతా వచ్చేసి ఫ్రీ ఉంటుంది, including all over India free shipping. Next వచ్చేసి దీనిలో ఇంకొక కలర్ అండి, చాలా బాగుందండి. అన్ని అసలు పేస్టల్ కలర్స్లో ఎంత భలే వచ్చారండి, ఎక్కడా దొరకవండి కలర్స్. అన్ని చోట్ల కొన్ని కొన్ని కలర్స్ అంత మంచిగా అనిపించదు. మెయిన్ కలర్ బాగుంటే బార్డర్ కలర్ బాగుండదు. కానీ ఇలాంటి కలర్స్ అసలు నిజంగా ఎంత బాగున్నాయండి, లేటెస్ట్గా అనిపిస్తున్నాయి. చూడండి, లైట్ క్రీమిష్ గ్రీన్, ఇది కరెక్ట్ కలర్ కూడా చెప్పలేకపోతున్నాను నేనైతే. దానికి వచ్చేసి blue, light sky blue type, light బాగుంది, చాలా బాగుంది కలర్ కూడా. Three thousand two hundred and fifty rupees, ఓకేనా? సో మీరు కావాలంటే షాప్కి వచ్చేసేయండి. సో ఇందాక మీకు చెప్పడం మర్చిపోయా, దీనిలో కొంచెం ఒకటి కాస్ట్ వచ్చేసి చాలా తక్కువలో ఉంది. కలర్ మాత్రం చూసారా అద్భుతంగా ఉంది. Dark green, pinkish red border. ఇది రెడ్గా ఉంది, పింక్గా ఉంది, రెడ్డిష్ బార్డరు. కట్టుకుంటే అమ్మవారి లాగా ఉంటారండి, చెప్తున్నా కదా. ఎంత బాగుందంటే నిజంగా. ఎవరి గ్రీన్ అంటే గ్రీన్ అండి. గ్రీన్ పట్టు చీర కట్టుకొని అలా వస్తుంటే అంటారు చూడండి, అలా ఉంది. ఇది కూడా వచ్చేసి కాస్ట్ జస్ట్ టూ థౌజండ్ అండి. టూ థౌజండ్కి అసలు నేను చెప్తున్నా కదా ఎక్కడ దొరకదు ఇంత ప్రెట్టి శారీ, అసలు ఎక్కడ దొరకదు, చాలా బాగుంది. సో వీటిలో మనము కొన్ని కలర్స్ చూద్దాం, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. దానిలోనే టూ థౌజండ్ రూపీస్లోనే మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి వీళ్ళు. ఇది two thousand five hundred rupees sari twenty percent డిస్కౌంట్కి టూ థౌజండ్ రూపీస్కి వస్తుంది. కలర్ కాంబినేషన్స్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి చూడండి. ఇక్కడ కొంచెం టెంపుల్ బార్డర్ డిజైన్ లాగా వచ్చింది, రామా గ్రీన్ బార్డర్ వచ్చేసింది. నెక్స్ట్ డార్క్ పింక్, పింక్ అంటారు, కొంచెం రాణి పింక్ అని కూడా అనొచ్చు. మీరు కట్టుకుంటే కూడా ఎంత బాగుంటుందంటే, ఇది కూడా అంతే రాణి లాంటి కలర్ అండి, అసలు సూపర్ కలర్. నెక్స్ట్ చూపించే శారీ చూడండి, నాకు ఫేవరెట్ కలర్, ఇది అందరికీ ఫేవరెట్ ఇప్పుడు ప్రజెంట్. లావెండర్ కలరు, దానికి కొంచెం డార్క్ వంకాయ కలర్, ఇది లైట్ లావెండర్ కలర్, వంగపూ కలర్ అంటారు, మీకు తెలుసో లేదో. ఆ కలర్కి డార్క్ కొంచెం వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. అసలు ఎంత బాగున్నాయండి ఇవి కలర్స్. అసలు నిజంగా ఇలాంటి కలర్స్ నేను చాలా తక్కువ చూశాను. ఇది కూడా అంతేనండి, టూ థౌజండ్ రూపీస్ శారీ. అసలు ఎంత బాగుందో అసలు నిజంగా. వచ్చేసేయండి అండి షాప్కి డైరెక్ట్గా, మీరు విజిట్ చేసేయండి, లేదంటే ఆన్లైన్లోనైనా. ఇందాక చూపించా కదా సెమీ పట్టు, ఇప్పుడు ఇది ప్యూర్ పట్టు శారీస్ అండి. ఈ శారీస్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్ మనము ఏమంటారు వైన్ కలర్ అంటారు కదా, సో మోస్ట్లీ ఈ రెండు అదే, కాకపోతే మనకి బార్డర్ కలర్స్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇది ఒక దానికేమో మజంటా కలర్ అంటే వైన్ రెడ్ కలర్కి డార్క్ వైలెట్ కలరు. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి సేమ్ అట్లనే ట్విన్నింగ్ కలర్స్ లాగా ఈ రెండు బార్డర్స్ మాత్రము డార్క్ బాటిల్ గ్రీన్ ఇచ్చారు. ఇది కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉందండి. Eight thousand five hundred rupees sari మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వాళ్ళు ఇస్తున్నారు devi garments వాళ్ళు. సో కలర్స్ కూడా చాలా బాగుంది. సిస్టర్స్ ఉంటే మంచిగా వేసుకోవచ్చండి. సిస్టర్ సిస్టర్స్, వదినా మరదళ్ళు కానీ ఎవరైనా కానీ ఇలా భలే ట్విన్నింగ్ ట్విన్నింగ్ కలర్స్లో కలర్ కొంచెం డిఫరెంట్గా వచ్చే ప్యాటర్న్స్లో ఇవి ఉన్నాయి. అవే కాకుండా వీళ్ళ దగ్గర పెళ్లి పట్టు చీరలు ఉన్నాయండి. నిజమే మీరు వింటుంది, పెళ్లి పట్టు చీరలు కూడా ఉన్నాయి. వాటి గురించి మనం చెప్దాము. సో దీనిలో ఒక స్పెషల్ ఏంటో తెలుసా, ఒక సర్ప్రైజ్. ఈ శారీ మీరు చూసినట్టు ఏమైనా గుర్తొస్తుందా? సరే నేనే చెప్తాను. ఇది కొణిదెల నిహారిక గారు ఈ శారీ కట్టుకున్నారు, మీనంకారి శారీ. సో దీని ప్రైస్ వచ్చేసి thirty five thousand. So almost thirty five thousand అంతే అనుకోకండి, డిస్కౌంట్ కూడా ఉంటుంది. డైరెక్ట్ మీరు షాప్ విజిట్ చేస్తే డిస్కౌంట్ ఉంటుంది, చాలా వరకు డిస్కౌంట్ ఉంటుంది. చూడండి, మీరు కావాలంటే నెట్లో సెర్చ్ చేసుకోండి మన నిహారిక గారు కట్టుకున్న శారీ మీనంకారి. ఓకేనా? కలర్ కూడా ఎంత బాగుంది చూడండి, కొంచెం మెహందీ గ్రీన్ టైప్ కలర్ ఉంది. తర్వాత రాణి పింక్ బార్డర్ ఉంది. ఓపెన్ చేస్తాను చూడండి. అట్లనే మనకి చూడండి, అబ్బా ఎంత బాగుందండి అసలు. నిజంగా పెళ్లి పట్టు చీర అంటే పెళ్లి పట్టు చీరలేనండి. సో ఇది వచ్చేసి ఇవాళ రేపు పెళ్లి కూతుళ్ళే కాదండి, పక్కనుండే వాళ్ళు కూడా ఇట్లా కడుతున్నారు. చాలా బాగున్నాయి. ఓకే, వీటిలో మనం కొన్ని కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ రేంజెస్లో కూడా ఉన్నాయి. ఆ శారీస్ కూడా చూద్దాము. సో వాటిలో వచ్చేసి మోస్ట్లీ బ్లూ కలరు, కొంచెం బ్లూ కలర్కి సేమ్ గోల్డ్ కలర్ వచ్చేసి మనకి దీనికి వీవింగ్ ఉంది మొత్తం. అంటే మధ్య మధ్యలో బుటాస్ ఆల్ ఓవర్ ఉందండి. అసలు ఎక్కడ మనకి గ్యాప్ లేకుండా శారీకి ఆల్ ఓవర్ వచ్చేసి వర్క్ వచ్చేసి ఉంది చూడండి. ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. దీనిలో కూడా మీకు డిస్కౌంట్ వస్తుంది. డైరెక్ట్ షాప్ విజిట్ చేయొచ్చు మీరు. సో దీనిలో డిస్కౌంట్ కంపల్సరీ ఉంటుంది.
మంచి పట్టు చీరలు అండి ఇవి. మీకు మీకు వచ్చేసి సిల్క్ మీకు మార్క్ ఉంటుంది, సిల్క్ మార్క్ అయితే దీనిలో ఉంటుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళి ల్యాబ్ టెస్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీరు డ్రై వాష్కి ఇచ్చి నియర్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మీరు కట్టుకోవచ్చు అండి. రఫ్ అండ్ టఫ్గా కట్టుకోవచ్చు. కానీ చాలా బాగున్నాయండి. పట్టు అంటే పట్టేనండి, ఏ మాటకు ఆ మాట. ఎక్కడ దొరుకుతాయి చెప్పండి ఇంత ఇంత తక్కువలో కూడా మీకు డిస్కౌంట్ ఇస్తున్నామని చెప్తున్నారు కదా. నెక్స్ట్ వీటిలో కొన్ని కలర్స్ చూపిస్తానండి. వెడ్డింగ్ స్పెషల్ అండి ఇది. ఎల్లో అంటే golden yellow, golden yellow colour. మనకి ఎలిఫెంట్స్ వచ్చినాయండి, మీకు కనిపిస్తున్నాయా చూడండి. Elephants elephants horses, two gram zari ఉందండి దీనిలో, two gram zari. So elephants horses ఇవన్నీ వస్తున్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి. తర్వాత మీకు కింద కూడా బార్డర్ కూడా చూస్తే చాలా బాగుందండి బార్డర్ కూడా నిజంగా. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు విత్ వర్క్. అసలు ఇంత ఇలాంటి మంచి మంచి కలర్స్ మనం ఎక్కడ మిస్ అవుతున్నామా అనిపిస్తుంది నిజంగా. దేవి గార్మెంట్స్లోకి రండి, అన్ని కలర్స్ ఉంటాయి. గోల్డెన్ ఎల్లో అండి, ఎంత బాగుందబ్బా. ఈ లైటింగ్ అయితే ఇంకా బాగుంది చూడండి. పెళ్లి కూతురు అయితే మెరిసిపోతుందండి, నిజం చెప్తున్నా కదా, పెళ్లి కూతురు ఇది కట్టుకుంటే మెరిసిపోతుంది. ఓకేనా? దీన్ని ఓపెన్ చేసి చూస్తా ఒకసారి చూడండి చూడండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి చూడండి, ఇది బ్లౌజ్, గోల్డ్ కలర్ బ్లౌజ్. లేదా అదర్వైజ్ మీరు వేరే కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఇవాళ రేపు అది కూడా చేస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. దీనిలో ఇంకొక కలర్ ఉంది. సో ఇంకొక కలర్ వచ్చేసి సేమ్ అలాంటిది. ఒకవేళ ఈ చీర ఎవరైనా కొన్నారు మిస్ అయిందంటే మీరు ఏం బాధపడిన అవసరం లేదు, దానిలో వేరే కలర్స్ కూడా ఉన్నాయి. అంటే మీ మోస్ట్లీ దగ్గర దగ్గర ఇంచుమించు అలాంటిదే, కొంచెం డిజైన్ చెక్స్ వచ్చినాయండి. ఇదైతే వింటేజ్ టైప్ చెక్స్ లాగా వచ్చినాయి, చాలా బాగుంది. ఇది కూడా చూడండి, గోల్డెన్ ఎల్లో అంటారు ఇది, గోల్డెన్ ఎల్లో మోస్ట్లీ అలాంటిది, గోల్డెన్ వచ్చు ఎల్లో అనొచ్చు. ఇది కూడా టూ గ్రామ్ జరీ వచ్చి ఉంటుంది చూడండి. చెక్స్ వచ్చినాయి, ఇందాక మనకి ఎలిఫెంట్స్ వచ్చినాయి కదా, ఎలిఫెంట్స్ ఆర్ట్స్, ఇదేమో చెక్స్ వచ్చినాయి. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం వేవ్ టైప్ ఇంకోటి ఉందండి, ఇది పోయినా ఇంకొకటి ఉంది. <laughs> చెప్తున్నా కదా మోస్ట్లీ అసలు ఈ కలర్స్తోనే ఇక్కడ పిచ్చెక్కిపోతుందండి. దేవి గార్మెంట్స్లో కలర్స్కి పెట్టింది పేరు అనుకోవాలి. వేవ్ టైప్లో చూడండి, కొంచెము సిల్వర్ టైప్ వేవ్స్ ఉన్నాయి ఇది కూడా. సో ఇవి డిస్కౌంట్స్ మీకు డైరెక్ట్ డిస్కౌంట్స్ మీకు వస్తాయండి. షాప్ విజిట్ చేస్తే మీకు డైరెక్ట్ డిస్కౌంట్ వస్తాయి. షాప్ వచ్చేసి nadergul లో ఉందండి, బాలాపూర్ నుంచి నియర్ బై ఉంటుంది, మీరు రావచ్చు. మీకు సెర్చ్ చేస్తే వస్తుంది devi garments అండి, రూట్స్ ప్లే స్కూల్కి దగ్గరలోనే. సో అది వచ్చేసి near by Roots Play School. చూడండి, ఇవి కూడా థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి, మీకు డిస్కౌంట్ పక్కగా వస్తుంది. స్క్రీన్ మీద నెంబర్కి కూడా మీరు కాల్ చేసి అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా?
సో చూసారు కదండి ఇప్పటి వరకు పట్టు చీరలు, సెమీ పట్టు చీరలు, ఫ్యాన్సీ ఇవన్నీ కూడా. సో ఇవంటే మనకి పెళ్లి కూతురికే కాదండి, పెళ్లి కూతురు తరపు ఉన్న బంధువులకి, అటు వాళ్ళకి ఇటు వాళ్ళకి ఎవరికైనా ఇక్కడికి వచ్చి మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఎంత ఓపికగా చూపిస్తారంటే వీళ్ళ స్టాఫ్ కూడా చెప్తున్నా కదా, మీరు ఒక్కసారి వస్తే తెలుస్తుంది. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఇంకా వేరే మోడల్ శారీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఈ ప- పండగల డిస్కౌంటే కాదండి, డైరెక్ట్గా వస్తే కూడా వీళ్ళు డిస్కౌంట్ చేస్తారు మంచిగా. ఏమంటే ఏంటంటే మీరు ఒక్కసారి ఇక్కడ విజిట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ వచ్చేలా ఉంటాయండి. చెప్తున్నా కదా, చూడండి శారీస్ అయితే చాలా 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 ప్రెట్టీగా ఉన్నాయి. ఓకేనా అండి? సో ఇవండి ఇవాళ పట్టు చీరల గురించి, సెమీ పట్టు చీరల గురించి మనకు డిస్కౌంట్ మేళా ఉంది కదా వాటి గురించి. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Signing off.